మొరపెడుతున్నావా? దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నావా? దేవుణ్ణి స్తుతిస్తున్నావా? దేవుడి యొక్క వాక్యాన్ని చదువుతున్నావా? దేవుడి యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నావా? దేవుడు వాక్యంలో ఉన్న మాటల ప్రకారంగా మన జీవితంలో అమర్చుకుంటున్నావా? వాక్యానుసారమైన జీవితం మనకుందా? వాక్యానుసారమైన కుటుంబంగా మనం మలుచుకుంటున్నామా? ఈరోజు దేవునికి భయపడి దేవుడి యొక్క ఇష్టాన్ని నెరవేర్చేవారుగా మనం ఉన్నామా? ఆలోచన చేయి. ఈరోజు ప్రియమైన సహోదరా, మనిషి ఎలాగున్నాడంటే ప్రియమైన సహోదరా, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఎటు దిక్కు తోసని సమయంలో దేవుడి మీద ఆధారపడతాడు. ఆ సమస్యలన్నీ పోయినాక, ఆ పరిస్థితులన్నీ పోయినాక ఆ మనిషి ఏం చేస్తాడంటే దేవుడి దగ్గర నిర్లక్ష్యంగా ఉంటాడు. నాకు కష్టాలు వచ్చినాయి కాబట్టి నేను ప్రార్థన చేశాను, నాకు బాధలు వచ్చినాయి కాబట్టి నేను ప్రార్థన చేశాను, నాకు అప్పులైనాయి కాబట్టి ప్రార్థన చేశాను కాబట్టి అప్పులు తీరిపోయినాయి. ఇలా ప్రతి సమస్యకి ప్రార్థన చేశావు, కన్నీరు కార్చావు, ఉపవాసం ఉన్నావు, దేవుడు మీద భారం వేసి కన్నీరు కార్చావు. ఇప్పుడు నీ సమస్యలన్నీ తీరిపోయాయి, నీ బాధలన్నీ తీరిపోయాయి. ఇప్పుడు దేవుడి దగ్గర అంత ప్రార్థన చేస్తున్నావా? దేవుడి దగ్గర అంత కన్నీరు కారుతున్నావా? దేవుడి దగ్గర అన్ని గంటల సేపు ప్రార్థన చేస్తున్నావా? మోకరిస్తున్నావా? ఉపవాసం ఉంటున్నావా? ఇప్పుడు సమస్య లేదు కాబట్టి ప్రార్థన చేయకపోతే ఏమైంది? సమస్య లేదు కాబట్టి బైబుల్ చదవకపోతే ఏమైంది? సమస్య లేదు కాబట్టి గుడికి పోకపోతే ఏమైంది? సమస్య లేదు కాబట్టి సంఘంలో పోకపోతే ఏమైంది? సమస్యలు ఉంటేనే కదా నేను గుడికి వెళ్ళేది, సమస్యలు ఉంటేనే కదా దైవజనుడి దగ్గరికి వెళ్ళేది, సమస్యలు ఉంటేనే కదా మోకాలేసి ప్రార్థన చేసేది. ఇప్పుడు నేను బాగున్నాను, నా పిల్లలు బాగున్నారు, నా కుటుంబం బాగుందని భ్రమలో ఈరోజు ఎంతమంది ఇలా జీవించే వాళ్ళు లేరు. కష్టం వచ్చినప్పుడు.